ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలాగున ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటూ ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. ఏంటంటే, నిన్ను ఏ మాత్రమును విడువను. హల్లెలూయా. ఎంతో చక్కటి మాటని దేవుడి దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటనంటే, మనల్ని దేవుడు ఎన్నడూ కూడా విడువని వాడిగా ఉన్నాడు. వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవించింది కదండి, ఒకవేళ ఈ భూమి అయినా గతించిపోతుందేమో, ఒకవేళ ఈ ఆకాశం గతించిపోతుందేమో, లేదంటే వీడు విశ్వం గతించిపోతుందేమో, కానీ నేను చెప్పిన ప్రతి మాట ఒక సున్నైనను ఒక పొల్లైనను తప్పిపోకుండా నేను మీ జీవితాలు నెరవేరుస్తానని దేవుడు చెప్పాడు కదా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నిన్ను ఎన్నడూ కూడా ఆయన విడవని వాడిగా ఉన్నాడు. మనల్ని ఎన్నడూ కూడా మరిచే దేవుడు కాదైనా, మనల్ని ఎన్నడూ కూడా విడిచే దేవుడు కాదైనా, ప్రతిసారి ప్రతిరోజు మనల్ని వెంటాడుతూ మనల్ని నడిపించి ఆశీర్వదించి దీవించే దేవుడు ఉన్నాడు. గమనించండి, దేవునికి ఇష్టమైన వారిగా మనం ఉండాలి. దేవునికి ఇష్టమైన మార్గంలో మనం నడవాలి. గమనించండి, ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటూ ఉంటాను ఈ ఉదయకాల సమయం ఉంది. ఏంటంటే, తల్లిదండ్రులకి ఇష్టమైన బాలుడు, ఇష్టమైన బిడ్డ ఉంటే తల్లిదండ్రులు ఆ యొక్క బిడ్డను చూసి బిడ్డ ఏదడిగినా కొనిస్తాడు. అదే తల్లిదండ్రులని మాట వినకుండా బయట వారి మాట వింటూ, స్నేహితుల మాట వింటూ ఇంట్లో ఉండకుండా తిరుగుతూ ఉన్నాడు అనుకోండి, తల్లిదండ్రులు పెద్దగా ఆ బిడ్డ మీద అంతగా అక్కర ఉండదు. అలాగనే దేవుడు కూడా మనల్ని బిడ్డలుగా చూస్తున్నాడు కదా. బిడ్డలుగా ఉన్న మనం ఎలాగుండాలంటే దేవునికి ఇష్టకరంగా ఉండాలి, దేవునికి ఇష్టమైన మార్గంలో నడవాలి, దేవునికి ఇష్టమైన పనులు చేయాలి, దేవునికి ఇష్టమైనట్లుగా ఉండాలి. తల్లిదండ్రులైన వారిని బిడ్డలు ఎలాగైతే మెప్పిస్తారో అలాగే మనం కూడా దేవుడిని మెప్పించే వారుగా ఉండాలి. అప్పుడు దేవుడు అంటున్నమాట, మనల్ని ఎన్నడూ కూడా చేయి విడవని వాడుగా ఉన్నాడు. మనం ఏ పరిస్థితుల్లో అన్నా ఉండి మనం దేవునికి ఇష్టకరంగానే జీవించని, ఇష్టకరంగా లేకపోయినా జీవించని, ఎలాగున్నాను సరే దేవుడు అంటున్న మాట, నిన్ను నన్ను ఏ మాత్రం కూడా విడవని దేవుడుగా ఉన్నాడు. నిన్ను నన్ను ఏ మాత్రం కూడా మరువని దేవుడుగా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మీతో ఉన్నవారు కూడా షేర్ చేయండి, వారు కూడా ఈ వాక్యం ద్వారా ఆశీర్వదింపబడతారు. దేవుని వాక్యం మనం చూస్తే ఇక్కడ మనల్ని ఏమాత్రం కూడా విడువని వాడుగా ఉన్నాడు. మనల్ని ఏమాత్రం కూడా విడవని దేవుడు కాదైనా, మనల్ని ఏమాత్రం కూడా మరిచే దేవుడు కాదైనా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టకరంగా ఉంటామో, తల్లిదండ్రులు ఎలాగైతే బిడ్డలకి ఇష్టం వచ్చినట్టు చేస్తారో అలాగనే దేవుడు కూడా మనల్ని విడవకుండా, మనల్ని ఎడబాయకుండా దేవుడు మనల్ని కాచి కాపాడేవాడుగా ఉన్నాడు. ఈ దినమందు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఇదేనండి. మనల్ని మనుషులు విడిచిపోవచ్చు, మనుషులు మర్చిపోవచ్చు, బంధువులు విడిచిపోవచ్చు, స్నేహితులు మర్చిపోవచ్చు, నా అనుకున్న వారు మనకు శత్రువులకు ఒక దినాన్ని మారిపోవచ్చేమో. కానీ ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటో చెప్పనా? ఏంటంటే, మనల్ని ఏమాత్రం కూడా విడువని దేవుడుగా ఉన్నాడు, మరువని దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుడు మనకు ఉండగా మనం ప్రతిరోజు దేవునికి నమ్మకంగా జీవించాలి. అటువంటి దేవుడు మనకు వాగ్దానమేగా మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినాలి, ఆశీర్వదింపబడాలి, దీవించబడాలి. దేవుని యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? నాతో పాటు ఏకీపిద్దామా? సర్వశక్తిమంతుడైన దేవా, స్తోత్రములు అయ్యా. నీ సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి దేవా. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నన్ను ఏమాత్రం కూడా మరువని విడువని దేవుడుగా ఉన్నావు. నీవే మా తోడుగుండండి, నీవే మమ్మల్ని నడిపించండి. మాకు ఆశ్రయదుర్గంగా నీవే ఉండి మమ్మల్ని ముందుండి నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.